హాయ్ హలో నమస్తే, నేను మీ Renugonekullakulla. అయితే మేము ఏం చేస్తున్నాం అంటే బయటకైతే పోతున్నాం. ఈరోజు చెరువు దగ్గర అయితే వంట చేద్దాం అనుకుంటున్నాం. అదేంది వంట ఏంటి, అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలని మీరు అనుకుంటే మాత్రం Renugonekullakulla YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget, అస్సలు ఫర్గెట్ చేయకూరి. ఇప్పుడైతే మేము ఏం చేస్తున్నాం చూపిస్తారా అండి. ఎంతెంత కావాలో మాకు ఇట్లా పట్టుకొని పోతున్నాం. ఎందుకంటే మాకు ఆల్రెడీ స్టీల్ డబ్బా ఉండాలి కానీ అది ఎక్కడో పడ్డది, లోపల ఎక్కడో ఉంది. అందుకని చెప్పేసి ఇట్లా ఇట్లా అయితే ఇట్లా పార్సల్ పట్టుకోబోతున్నాం మేము. అట్లనే సాల్ట్ సాల్ట్ ఇవన్నీ మాకు ఎంతెంత కావాలి, ఉప్పు కారం అవన్నీ ఎంతెంత కావాలో అన్నీ గుండబోతున్నాం. ఇవన్నీ గుండబోయి అక్కడైతే వండుకుంటాం మేము. అక్కడ ఏం వంట ఏంటి అనేది మీకు అయితే ఇప్పుడు క్లారిటీ వచ్చేస్తుంది. ఫుల్ వీడియో చూస్తే అన్నీ తెలిసిపోతాయి. ఏమేమి తీసుకోబోతున్నామో చూసిరా. ఇది ఉప్పు, ఇది ఉప్పు, ఇది కారం. చిన్నప్పుడు మన దుకాణానికి పోతే దుకాణాలల్లో ఇట్లా కట్టిస్తుండే, గుర్తుందా? అది ఇట్లా కట్టుకొని పోతున్నాం మేము. ఒకటి రెండు, ఇక సరిపోయినా సరిపోకపోయినా దీంతో సరిపెట్టుకొని వచ్చేస్తాం. రెండు స్పూన్ల కారం, ఆయిల్ కూడా పోసుకుంటాం. పోసుకొని ఎంతరా చికెన్? అర కేజీయా
కేజీ.
కేజీయా? ఒక కామెంట్లో చికెన్ పకోడీ కామెంట్ వచ్చింది కదా, ఆయన మనకి ఆ చికెన్ పకోడీ కోసం కొంచెం తీద్దాం. చికెన్ పకోడీ కామెంట్ వచ్చింది. ఓ ఆయిల్ కూడా పోసుకున్నాం. ఇది వచ్చిరా ధనియాల పొడి, ఈ అల్లం పేస్ట్ డబ్బా, ఎల్లిపాయలు, ఉప్పు కారం అని యువతలేమో పడ్డాయి. ఏం లేదు. ఇవే మేము తీసుకోబోయేటి. ఎక్కడున్న సామాన్ మేము కూడా కుండలో చేద్దాం అనుకున్నాం, కానీ కుండలో ఏమవుతుందంటే కుండ వాసన వస్తుంది, వాసన మా వాళ్ళు తినట్లేదు. చూసి కదా, టమాటాలు కొన్ని, ఆనియన్స్. ఎవర్రా ఇంత ఇంత తెచ్చిర్రు? రెండు ఆనియన్స్ చాలా లావు ఉన్నాయి, ఇవి అయితే తెచ్చినాం. ఈ ఇంతవరకు పట్టుకొని అయితే పోదాం మనం. ఆడికి పోయినాక ఎట్లా ఉండాలనేది అయితే మీకు చూపించేస్తా. ఇది ఆ వంటకి అదే ఆ వంట. ఆ వంట ఏంటో మీరు తెలుసుకోవాలంటే మీరు వచ్చి యూట్యూబ్లో ఫుల్ వీడియో చూడాలి. ఓకే, ఇక మా ఇంట్లో మల్లె పూలు పూస్తున్నాయి. ఎప్పటి నుండో పూస్తున్నాయి అని మీకు తెలుసు, మాకు తెలుసు, కానీ మళ్ళీ మళ్ళీ చూపెట్టాలని మాకు అనిపించింది కాబట్టి మీకు చూపిస్తున్నాం. కాబట్టి ఇగో నేను ఒక పువ్వు పెట్టుకుంటున్నాను. సరే Renugonekullakulla యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ వాళ్ళ అమ్మకి నేర్పించింది, వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మకి నేర్పించింది, కాదు గుడ్డేం కాదు. ఇవన్నీ నేను డమ్మీ మాటలే చెప్తా కాబట్టి నిజాలు చెప్పట్లేదు. కాబట్టి మీరేం చేస్తారంటే ఈ వంటనైతే చూడండి. మేమైతే ఎడికి పోతున్నాం అని ఆలోచిస్తారా? మేమైతే ఒక దగ్గరికి పోయి వంట చేస్తాం. పండి పోదాం. ఎట్లున్నా కత్తి నా జోలికి ఎవరైనా వచ్చిరనుకో కత్తి పెట్టి చలో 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 చలో. మంచి మంచి కామెంట్లు పెట్టండి, మంచి మంచిగా ఎంకరేజ్ చేయండి మమ్మల్ని, ఓకేనా? ఎట్లనే మంచిగా ఉన్నానా? ముద్దుగున్నా కదా? పండి పోదాం పండి.
పట్టుకునే ఉండమని చెప్పాలి వాడిని.
హలో, మేమైతే వచ్చేసినాం వచ్చేసినాం వచ్చేసినాం. ఎక్కడికి వచ్చేసినాం అనుకుంటున్నాం? మేమైతే లొకేషన్ ప్లేస్కి అయితే చేరుకున్నాం. లొకేషన్ ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో మీకైతే చూపించేస్తా. ఎట్లుంది ఎట్లుంది కామెంట్ చేయండి, ఎందుకంటే ఎంత బాగుందో చూసిరా. మా ఊరు చెరువు, మా ఊరుది ఇక్కడ ఇక్కడే ఈరోజు కుకింగ్ వీడియో మనదైతే కుకింగ్ వ్లాగ్ ఇక్కడే చేస్తున్నాం. ఇక మా అల్లుడు తీసుకొచ్చేసిండు అవన్నీ. ఆ ఇంటికానుండే నీళ్ళపీట కట్టెలు గిట్టెలు అన్నీ ఏరుకోసుకున్నాం. మా అల్లుడు వాళ్ళు ఇద్దరు ఆడ ఉన్నారు. ఇప్పుడైతే నేనైతే కనిపిస్తా, ఆగండి జర్ర ఆగండి.
ఇంకా దొరికిందే ఛాన్స్ అని చెప్పి మేమై నేనైతే ఇన్స్టా వీడియోస్ కూడా చేసిన. ఎందుకంటే ఆ ప్లేస్ నాకు అంత నచ్చింది మా చెరువు దగ్గర. కానీ ఆ సాంగ్ ప్లే అయిందనుకో మాకు అనవసరంగా కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి ఆఫ్ చేసిన.
హాయ్ హలో ఫ్రెండ్స్, మేము చూసిన ఏం చేస్తున్నామా? వంట చేయడానికైతే ఇక్కడికి వచ్చేసినాం. క్లియర్ కనబడుతుందా నీట్గా? ఈరోజు మేము చేసే వంట ఏంటో ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది.
ఈ కవర్లు ఇవన్నీ ఇంటికానుండే తీసుకొచ్చుకున్నాం మేము, ఎందుకంటే ఇక్కడ దొరకవని. అంత పగడబందీగా వచ్చినాం, పగడబందీగా మా ఊరు వంటలు చేయడానికి వచ్చినాం. మీలో ఎంతమందికి మా ఊరు వంటల ప్రోగ్రామ్ తెలిస్తే కామెంట్ చేయండి. నూనె ప్యాకెట్ చూడండి ఎట్లా తెచ్చినాము. మా చిన్నప్పుడు ఈ చెరువులో నీళ్ళే తాగేటోళ్ళం మేము. చెరువు ఉంది కదా, ఈ చెరువులో నీళ్ళే తాగేటోళ్ళం. చెరువు కనబడుతుందారా? పొయ్యి అయితే మండ చేసుకున్నాం. నీళ్ళపీట అయితే తెచ్చిన నేను కట్ చేయడానికి. ఎల్లిపాయ కనబడుతుందా మీకు? ఇవన్నీ నిన్ను వాడేటి ఎల్లిపాయలు తెస్తున్నా. ఉల్లిగడ్డ, టమాటాలు, గ్రీన్ చిల్లీ.
గాలి అయితే మంచిగా అయితే వత్తలేదు, ఆగం ఆగమవుతుంది, ఎందుకంటే ఇది ఎండాకాలం కదా. ఓ అరే మనం మసిబట్టదేలే.
మొన్నట్లా
టమాటాలు కట్ చేస్తున్నాను నేనైతే. మేమైతే మసిబట్ట తీసుకురాలేదు, మొదలు రెండు సరిపోతాయి. ఎల్లిపాయలు కూడా మధ్యలో కట్ చేసుకోవాలి. ఒక ఐదారు తీసుకోవాలి ఎల్లిగడ్డలు, ఐదారు కాదు మరి ఐదారు కాదు ఒక పది తీసుకోవాలి. మేము బుడ కూడా తీసుకున్నాం. అరే కొన్ని నీళ్ళు ముంచుకురా కదా, ఇది కూడా కట్ చేస్తున్నా. ఆహా ఐదు మూడు టమాటాలు పోసినాను. అదే ఒక నిమిషం, ఇది ఆన్లోనే ఉందా? ఆన్లోనే. ఇది ఆ రోజు మేము మలకలు చేసాం కదా, మలకలు అయితే చేస్తున్నాం ఈరోజు చికెన్లో. కొద్దిగా వెరైటీ చేయాలి కాబట్టి అట్లా ట్రై చేస్తున్నాం. ఎట్లుంటుంది చూడాలి, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం మేము కూడా. అరే ఇంకేమన్నా ఇక్కడ కాదు, అక్కడ అక్కడ కాదు, ఏడు చెప్తున్నావు, రాటు కాదు, అటు ఇటు పోతావు. ఇప్పుడు ఇట్లా పోతావా మధ్యలోకి వెళ్ళి? ఆడ అక్కడైతే ఎవరు పైకాను కడగరు. ఆ మంచి నీళ్ళు మధ్యలో గడ్డ ఉందా, గడ్డ మీద ఉండి పోవాలి. నూనె అయితే మేము ఇట్లా తెచ్చిన నూనె పోతున్నా. ఇది మల్కల్ చికెన్ చూడండి, ఇగో మల్కలు కడిగి పెట్టిన ఇప్పుడే. టమాటా, ఎల్లిగడ్డ, ఎల్లిగడ్డ సగం సగం కట్ చేసినాం, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ పొట్టు తీయలేదు, టైం లేదు అందుకనే. ఇప్పుడే ఆయిల్ అయితే ఎత్తున్నా చూడండి. ఉప్పు కారం అన్నీ వాడతాం, అన్నీ చూపిస్తా ఆగండి.
ఇక్కడికి మధ్యలో ఏనా అలా చెరువు మధ్యలో నీళ్ళు తీసుకొచ్చినాం చికెన్ కడగడానికి. ఇగ్గో చికెన్ కడుగుతున్నా. చికెన్ అయితే లేపుతున్నా చూసిరా. ఉల్లిగడ్డలు అయితే ఎత్తున్నా. ఉల్లిగడ్డలు ఎల్లిగడ్డలు ఒకటేసారి వేసేసిన. అయ్యా ఇది ఇట్లే ఉంది, ఇది కట్ చేసుకోవాలి. అరే రెండు పుల్లలు ఏరకరా పో తేజ. ఇలా తెలియక పెద్ద ఉల్లిగడ్డ తెచ్చింది, అది కొంచెం ఎక్కువైంది ఉల్లిగడ్డ ఈరోజు. సగానికి సగం కొన్ని కొన్ని వస్తువులు తెచ్చుకోకుండా వచ్చేసినాం మేము. ఇప్పుడైతే మసిబట్ట లేదు, మసిబట్ట లేదు. మా కష్టాలు ఏంటో చూడాలి ఎట్లుంటుందో. మంట అయితే దీనికి తాకట్లేదు, అందుకనే లేట్ అవుతుంది కుక్ కావడానికి. తేజగాడు అయితే కట్టెలు ఏరుకొచ్చే పనిలోనే ఉన్నాడు పాప. ఇప్పుడైతే మేము పార్సల్ పసుపు తెచ్చినాం కదా, ఒక చిన్న చిక్కెడం అదైతే వేసేసినాం. ఒకవేళ మేము ఏమైనా మర్చిపోయి కామెంట్ చేయండి.
ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. ఇప్పుడైతే చికెన్ ఎత్తున్నా చూడండి. ఆ రోజుల్లో డజన్ డజన్ రెండు మూడు డజన్లు గాజులు వేసుకుని ఎట్లా వంట చేసారో తెలుసా? గా గాజు వేడయి చెయ్యి కాలుతుంది. చికెన్ ఎత్తున్నా, తీసుకురా చూపెట్టు. చికెన్ అయితే ఎత్తున్నా. అబ్బో మస్తు సెగ కొడుతుంది. చికెన్ అయితే అంత వేసేసిన. ఆ రోజులో డజన్ డజన్ గాజులు వేసుకుని ఆడోళ్ళు ఎట్లా చేసిరో కానీ అమ్మో గాజు కాలుతుంది వంట చేస్తుంటే. ఈ అల్లం ఎల్లిగడ్డ డబ్బా ఉంది కదా, ఈ డబ్బాలో అయితే నీళ్ళు పోసుకొని ఇట్లా ఇట్లా పోసుకొని ఇలా అయితే పోదాం, ఎందుకు వేస్ట్ చేయాలి. ఇప్పుడు ఇలా ఈ టమాటాలు ఇవన్నీ వేసేసి మూత పెట్టేద్దాం. టమాటాలు ఈ గింజలు అన్నీ వేసేసి మూత పెడదాం. ఇవి అయితే ఎట్లా కుక్ అయినా చూస్తున్నాను, ఒకసారి చూద్దాం. ఇంట్రెస్టింగ్ వంటలు కదా మాయి. ఇప్పుడు ఇక దగ్గర తీసుకురా. ఉప్పు, కారం, రెండు స్పూన్ల కారం అయితే వేసేసినాం మేము. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇప్పుడు ధనియాల పొడి మసాలా అన్నీ వేద్దాం ఒకటేసారి. ఆఫ్ చేయరా, ఆఫ్ చేసా. ఇప్పుడైతే ధనియాల పొడి మసాలా అన్నీ వేసుకున్నాం, అన్నీ వేసేసిన.
టమాటాలు కూడా గుజ్జు గుజ్జు ఉడికిపోయినాయి. ఇంకొకసారి మంట పెడితే కథం అయిపోతుంది. ఇప్పుడైతే ఫుల్ ఉడికిద్దాం. వాటర్ వేసేసిన, ఇప్పుడు ఫుల్ ఉడికిద్దాం. ఉందిలా? ఇప్పుడు ఒక్కసారి బగ్గ మంట పెట్టుకుందాం. ఏంద్రా
పోరగాళ్ళు దొరుకుతుంది.
పోరగాలి ఎవరు గొట్టకోయిలా? ఎట్లా అవుతుందో మనమైతే ఒకసారి చూద్దాం. చూపెట్టు దగ్గర తీసుకో. ఎట్లా ఉడుకుతుందో చూసిరా? తుక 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 తుక. మామూలుగా దీన్ని వండ అవసరం లేదు, పొద్దున ఎండలో పెట్టినా ఉడికేది, అంత ఎండ కొడుతుంది. తేజ చూపుతుంది టేస్ట్. తేజ గాడికి హాలిడేస్ వచ్చింది. ఎట్లుంది? ఉప్పు ఎక్కువ కాదు,
సరిపోయింది.
ఒక్క ఉడక అట్లా ఉడకనిచ్చి తీద్దాం. అమ్మా అది ఆఫ్ చేయరా. కోడి పిల్ల కోడిని తీసుకొచ్చినాం, కోసినాం, కూర చేసినాం. ఈ కూరలో మళ్ళా ఉన్నోళ్ళు ఉండక పల్లి గింజలు వేసినాం, పట్ట గింజలు వేసినాం, అన్ని గింజలు వేసినాం. ఇది దీని మరి ఏమవుతుందో చూడాలి. ఇది దీని మంచిగుంటే మాత్రం మీకు ఇప్పుడే చెప్తాం, వండుకొని తినండి. వాడికి ఏమైందో మరి, వాడు తినకముందే దుంకులాడుతుండు, తినది అరిగిందాకా దుంకులాడుతున్నట్టున్నాడు కదా.
కాదు, డై చేస్తాను.
డై చేస్తున్నావు, డై కాదు పుషప్లు చేయి, లైఫ్లో అలవాటు అయితే.
కుక్కుర టైల్ లేదు. ఇది గడ్డి ఉంది, మంచిగా మంచిగా తీస్తాను.
సరే సరే, అన్ని మంచి పద్ధతులే కానీ ఇట్రా అన్నం పట్టకరండి, ఇటు తిందాం. ఉడికిందా? బాయిల్ అయిందా చికెన్? అరే ఓ చికెన్ బాయిల్ అయిందో లేదో చూద్దాం రండి, ఉడికిందో లేదో. బాయిల్ కాదు, కుకింగ్, కుక్కుడి కుక్కుడి. గింజలే ఉడకలేదంటే చికెన్ ఉడుకుంటుందట, చూద్దాం.
ఉడికింది. మరి చికెన్ ఉడికింది కానీ పప్పు గింజలు ఎందుకు ఉడకలేదంటావు? సర్లే ఏదైతే తినడం కావాలి, తిందాం.
లోపలికి దాన్ని ఇప్పుడు వద్దు.
బాగుంది. అయ్యే చేయి, నువ్వు కూడా ఆంటీ వెనకాల పోదు కానీ పుషప్లే చేయి.
వద్దులే, ఈ ఒక్క తిత్తు రాదు.
డైల్.
చికెన్ అయితే అయింది, కూర అయితే మలకలేసి అయితే వండినాం. ఇప్పుడు తేజ గారు టేస్ట్ చేస్తాడు ఇది. You come Tej, Tej taste Tej come. నేను కందనకాయ లవర్ కాబట్టి కందనకాయ వేసుకుంటున్నా, ఇంత చాలు నాకు. రివ్యూ రివ్యూ ఫుడ్ రివ్యూ దగ్గర నుండి తీసుకోరా. ఫ్యూచర్లో అసలే మనకి మంచి మంచి ఎయిమ్స్ ఉన్నాయి. మన ఫుడ్ తిని ఎవడన్నా అడ్డం పడ్డాడంటే మన మీకు కంప్లైంట్ రాకుండా ఉంటుంది. ఎట్లుందిరా? వాడు తిన్నే తినలేదు, వాడు తినలేదు కానీ నాకు ఏడాగిద్ది, షుగర్ వచ్చింది ఆగదు ఇక. బాగుంది, ఈ రెండు ప్రోటీనే, మంచిగుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. నేను కారం వేసి కలిపిన, అదొకటే నేను చేసిన తప్పు, అది చేయకుండా మీరు. దీనికి కావాల్సింది ఏంటంటే ఒక ఆనియన్, అర కేజీ కంటే ఎక్కువ చికెన్ ఉంది. ఒక నాకు తెలిసి ఏడు వందల గ్రాములు చికెన్ ఉంటుంది. ఏడు వందల గ్రాములు చికెన్కి తీసుకున్నాం, ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాం, టమాటా తీసుకున్నాం, ఉప్పు, కారం, యాజ్ it is నూనె, ధనియాల పొడి, చికెన్ మసాలా, అది కూడా రెడీమేడ్ తీసుకొచ్చినాం, అల్లం వెల్లిగడ్డ, అంతే. తిను అంతే. మేము వేసింది ఏమి ఇలా న్యాచురల్గానే చేసినాం. దీంట్లో ఏం వేసినామంటే మొలకలు వేసినాం అంతే మేము. Renugonekullakulla YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో అయితే చూడండి. Bye bye.